ఇది నిజంగానే మనకు క్రూషియల్ టైం. సిటీలో మిస్సింగ్ కేసులన్నీ పెద్ద థ్రెట్గా తయారయ్యాయి. ఏం జరిగి ఉంటుందనేది నిన్న రాత్రే మనకు ఒక క్లియర్ వ్యూ దొరికింది. యాక్చువల్గా పిల్లర్స్లో పూడ్చిపెట్టిన వాళ్లే కాకుండా ఇంకా చాలామంది విక్టిమ్స్ ఉండొచ్చని సస్పెక్ట్ చేస్తున్నాం. వీలైనంత త్వరగా మనం వాడిని పట్టుకుంటేనే పబ్లిక్ ప్యానిక్ అవ్వకుండా ఆపగలం. ఇంత పెద్ద విషయాన్ని మనకంటే ముందే ఒకడు కనిపెట్టాడు. కానీ వాడు ముఖం కనపడకుండా చీకట్లో ఉండి జాగ్రత్త పడ్డాడు. వాడెవడనేది మనం ఫైండ్ అవుట్ చేయాలి. లేదంటే పబ్లిక్కి పోలీసుల మీద నమ్మకం పోతుంది. So initiate an emergency task force. ఆ హంతకుణ్ణి, వాణ్ణి కనిపెట్టిన వాడిని ఇద్దరినీ మనం పట్టుకోవాలి.
నువ్వు చెప్పిన డీటెయిల్స్ బట్టి ఒక విషయం క్లియర్గా అర్థమవుతుంది. He is exhibiting all the characteristics of sadistic personality disorder, S P D. ఎదుటి వాళ్ళు ఏడుస్తుంటే చూసి ఆనందిస్తూ ఉంటారు, దానికోసం ఏదైనా చేస్తారు. మెంటల్ ఇల్నెస్ రీసెర్చ్ ప్రకారం ఇది మనుషులు అందరిలోనూ ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్, మనం బస్సులో వెళ్తున్నప్పుడు రోడ్డు మీద ఏదైనా యాక్సిడెంట్ జరిగితే తొంగి చూస్తాం. ఒకవేళ ఆ యాక్సిడెంట్లో ఎవరికి ఏం జరగకపోతే మన అంతరాత్మ డిసప్పాయింట్ అవుతుంది. అదే యాక్సిడెంట్లో ఎవరన్నా చనిపోతే అది చూసి అయ్యయ్యో అని బాధపడతాం. అదే మన మైండ్ కోరుకుంటుంది. సాధారణంగా మనలాంటి వాళ్లకు ఫోర్ పర్సెంట్ ఇలాంటి సాడిస్టిక్ పర్సనాలిటీ డిసార్డర్ ఉంటుంది. లాస్ట్ ఇయర్ కాలిఫోర్నియాలో జరిగిన ఓ రీసెర్చ్లో ఇది ఫోర్ టు సిక్స్ పర్సెంట్కి ఇంక్రీజ్ అయిందని కనిపెట్టారు. మనుషుల్లో మానవత్వం తగ్గినప్పుడు ఇలాంటి వాళ్ళు పుట్టుకొస్తారు. He's dangerous.
Hello చెప్పండి.
Hello Shiva, నేను ఇన్స్పెక్టర్ గోకుల్నాథ్ మాట్లాడుతున్నాను. మిమ్మల్ని అర్జెంటుగా మీట్ అవ్వాలి, భైరవుడి గురించి. Please sit down. Hope you remember me. మా అబ్బాయిని లాస్ట్ మంత్ సిక్స్టీన్త్ కిడ్నాపర్ నయ్యం నుంచి మీరే కాపాడి తీసుకొచ్చారు.
Of course sir.
భైరవుడి కేసు అనఫీషియల్గా మీరే డీల్ చేస్తుండొచ్చని గెస్ చేశాను. నా సోర్సెస్ నుంచి నేను అది కన్ఫర్మ్ చేసుకున్నాకే మిమ్మల్ని వెంటనే కలవాలని డిసైడ్ అయ్యాను. మా హయ్యర్ అఫీషియల్స్కి భైరవుడికి సంబంధించిన కొంత ఇన్ఫర్మేషన్ వచ్చింది. అది మీకు తెలిస్తే ఏదైనా హెల్ప్ అవ్వచ్చు. భైరవుడి చైల్డ్హుడ్ గురించి మీకు తెలిసుండొచ్చు. వాడు వాడి తమ్ముడు ఇంకా ఏమేం చేయాలో ప్లాన్ చేసుకుంది చూస్తే షాకింగ్గా ఉంది. సిటీలో ఉన్న ఏదో ఒక హాస్పిటల్ని టార్గెట్ చేశాడు. ఆ హాస్పిటల్లో ఉన్న పేషెంట్స్ని ఏదో చేయబోతున్నాడు. ఏం చేయబోతున్నాడో తెలీదు. భైరవుడి కోపమంతా ఇప్పుడు మీ వైపు తిరిగింది. అఫ్కోర్స్ అది ఒకందుకు మంచిదే. అందుకనే ప్రస్తుతానికి హాస్పిటల్ ప్లాన్ ఆపుంటాడు. పోలీసులు ఒక పక్క ట్రై చేస్తున్నారు. మీరు వాణ్ణి పట్టుకుంటే ప్రాణాలతో పట్టుకోవాలని గుర్తుంచుకోండి. ఎందుకంటే అదే హాస్పిటల్లో తెలిసింది వాడొక్కడికే.
కరెక్ట్ టైంలో వాడు తమ్ముడిని వేసేసావు. ఇప్పుడు వాడి ఫోకస్ వేరేలాగా ఉంటుంది. వాడు అనుకున్న ప్లాన్స్ ఎగ్జిక్యూట్ చేస్తాడో లేదా నిన్ను వెతుక్కుంటూ వస్తాడో అసలు ఏం తెలియట్లేదు.
ఎట్టి పరిస్థితుల్లో వాడు ప్లాన్ చేసింది చేయకుండా వదలడు. ఆ లోపు ఏమన్నా పట్టుకోవాలి. హలో,
హాయ్, మా ఫ్రెండ్ ఇల్లు ఖాళీగా ఉంది. నేను కీస్ తీసుకున్నాను. స్విమ్మింగ్ పూల్ కూడా ఉంది. We can have a nice drink. నీకు అలాంటి ఐడియా ఏమైనా ఉందా?
ఏం idea?
You wanna join me?
One second one second. Bridge workers list ఇది, కంప్లీట్ లిస్ట్, మెయిన్ లిస్ట్ మాత్రమే ఇది.
సరే
ఏదో చెప్తున్నావు,
నేను నా ఫ్రెండ్ ఇంటి keys, swimming pool, we can have a nice drink.
ఎవరికి తెలియకూడదు.
ఎవరికి తెలీదు.
ఎవరికి తెలియకుండా నాలుగు జెరాక్స్ కాపీలు తీ, మిగతా డీటెయిల్స్ వాట్సాప్ చేయి.
షూర్,
ఏదో చెప్తున్నావు ఏంటి?
నేనేం చెప్పలేదు, నువ్వేం వినలేదు, నువ్వేం పీకక్కర్లేదు. ఫోన్ పెట్టే. ఒక్కొక్కడు ఫేస్బుక్లో వాట్సాప్లో సొల్లు కార్చుకుంటున్నారు. వీడేమో ఎక్కువ చేస్తున్నాడు. వీళ్ళమ్మ చెప్పింది కరెక్టే. వీడు దానికి సెట్ కాడు, వీడు దానికి సెట్ కాడు.
సరే.
చెప్పమ్మా.
ఏరా, ఇంటికి రావా? ఆఫీస్లోనే ఉండిపోతావా?
వర్క్ కొంచెం ఎక్కువ ఉందమ్మా, కంప్లీట్ చేసుకొని వస్తాను, మీరు పడుకోండి.
సరే, త్వరగా వచ్చేయ్. అన్నిళ్లలో కరెంటుంది, మన ఇంట్లో తప్ప. ఒక్కదానే ఉండాలంటే భయం వేస్తోంది. త్వరగా వచ్చేయ్.
సరేమ్మా.
అందరిళ్లలో కరెంట్ ఉంది, మా ఇంట్లో తప్ప.
హలో అమ్మా, ఇందాక ఏమన్నావు?
ఏంట్రా? అన్నిళ్లలో కరెంటుంది, మన ఇంట్లో లేదు. ఏదోలా ఉంది, త్వరగా వచ్చేయ్ అన్నాను.
ఎందుకలా అన్నావు?
ఏమోరా, ఇంట్లో ఎవరో ఉన్నట్టు అనిపిస్తోంది. ఏవేవో సౌండ్స్ వినిపిస్తున్నట్టున్నాయి.
సరేనమ్మా, నేను వచ్చేస్తున్నాను.
సరే.
హలో కేశవా, కేశవా, కేశవా.
ఈరోజు ముఖ్యాంశాలు. డ్రైవర్ కేశవ్కి దారుణమైన కత్తిపోట్లు.
హలో హలో, ఎవరు? కేశవ ఎక్కడా? కేశవ ఎక్కడా? హలో
శివ, ఏమైందిరా?
హలో మా మా
రే, అమ్మ ఇంకా చావలేదురా, వెయిట్ చేస్తుంది.
రే, అమ్మకేమైనా అయిందో?
నువ్వేం చేయలేవు. ఇలా సపరేట్గా ఎవరైనా ఇల్లు కట్టుకుంటారా? అమ్మ అరిస్తే కూడా ఎవరికీ వినిపించదు. మొదటి పూటికే అరుస్తుంది, గింజుకుంటుంది. ఆ తర్వాత పొడి చేసే సౌండ్ మాత్రమే కదా వినిపిస్తుంది. నిన్ను మోసిన కడుపులో కస కస కసక్కని పొడుస్తా. ఆ సౌండ్ వింటావా?
రే రే వద్దు.
ఏ ఉండు, ఎవరో వచ్చినట్టున్నారు.
అమ్మా ఎక్కడమ్మా?
ఇక్కడున్నాను రా. బ్యాగ్ ఎక్కడ పడితే అక్కడ పెట్టదని ఎన్నిసార్లు చెప్పాలి?
తీస్తాలే అమ్మా.
మన తమ్ముడా బాగా ఆడుకుని చెమటలతో వచ్చాడు. వీణ్ణిప్పుడు నరికితే రక్తం వేడిగా వస్తుంది. నువ్వొచ్చేలోపు మీ అమ్మని మీ తమ్ముణ్ణి నరికి పార్ట్స్ అన్ని మిక్స్ చేసి పెడతాను. నువ్వు వచ్చి అసెంబ్లీ చేసుకో.
రే వద్దు వద్దు, వాళ్ళని ఏం చేయొద్దు
ఏయ్, ఎందుకురా నన్ను ఆపుతున్నావు? నువ్వు వద్దంటే నేను వదిలేస్తానా? ఓ పని చెయ్, నన్ను బతుమాలుకో. బతుమాలరా, వదిలేస్తాను.
ప్లీజ్.
రెండు వేల మంది చూస్తుండగా నా తమ్ముణ్ణి చంపి ఇప్పుడు రహస్యంగా నా చెవిలో ప్లీజ్ ప్లీజ్. నువ్వు వచ్చేసరికి నీ ఇల్లు వీధి మొత్తం జనాలతో నిండిపోయి ఉంటుంది. నువ్వు ఏడుస్తుంటే ఆ జనాల్లో నేను కూడా నిలబడి చూస్తాను. అమ్మా, తమ్ముడు.
రే హలో రే.
ఆధార్ కార్డు.
ఇక్కడ వస్తుంది సార్, జరగండి సార్ ప్లీజ్. మెల్ల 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 మెల్ల, జాగ్రత్త జాగ్రత్త.
నర్స్.
సార్ సార్ మీరు రిలాక్స్ అవ్వండి, స్ట్రెయిన్ అవ్వకూడదు.
అమ్మా, మా అమ్మ,
సార్ మీరు రిలాక్స్ అవ్వండి సార్, నేను డాక్టర్ని పిలుస్తాను.
మా అమ్మకేమైంది?
మీ ఫ్రెండ్సే ఉన్నారు సార్. సార్ ప్లీజ్ మీరు రిలాక్స్ అవ్వండి, నేను డాక్టర్కి ఇన్ఫార్మ్ చేస్తాను.
నేను అమ్మని చూ నర్స్,
అరే శివ,
శివ
అమ్మ ఎక్కడ్రా? అమ్మ ఎక్కడా?
ఓకేరా, షూర్, ఓకే.
శివ జాగ్రత్త.
మా మెయిన్ ఆఫ్ చేసింది.
అవునా, కరెంటు పోయిందనుకున్నానే.
అమ్మా వాటర్
వాటర్ క్యాన్స్ ఉన్నాయి కదమ్మా.
తీసుకురమ్మని ఫోన్ చేశారమ్మా.
నేను ఫోన్ చేయలేదే.
వెంటనే కావాలని చెప్పారే, అందుకే తీసుకొచ్చాను.
Madam taxi.
నేను బుక్ చేయలేదే.
పిజ్జా.
పిజ్జానా?
Madam medicines.
Madam biryani.
అమ్మా వెజిటబుల్స్ అమ్మా.
Madam ambulance.
Madam taxi.